Hi hello welcome to G R T V. పత్తి, కంది, చెరుకు, పసుపు మరియు పోడు భూముల రైతన్నలకు ఇచ్చిన రైతు బంధు దుబారా అయిందని అడ్డగోలుగా congress ప్రభుత్వం అబద్ధాలు ఆడుతుంది. మరి ఈ రైతులందరికీ రైతు భరోసా ఎగ్గొడతారా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
రైతు బంధులో ఇరవై రెండు వేల కోట్లు పక్కదారి మళ్ళీ అని చెప్పి ఇవాళ బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాం అంత మంచి పథకాన్ని. నేను అడుగుతున్నా వ్యవసాయ మంత్రి గారు, వ్యవసాయ అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, చెప్పు నువ్వు రేపు క్యాబినెట్లో మొత్తం లిస్టు పెట్టు. ఏ ఊర్లో నువ్వు చెప్పిన ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడ దారి మళ్ళినాయి, అవి ఎవల ఖాతాలో పోయినాయి, లిస్టు పెట్టు, ఊరూరికి పెట్టు, ప్రజలు చూస్తారు. మేము అంటున్నాం ఇది పచ్చి దొంగ మాట. ఇరవై రెండు వేల కోట్లు దుర్వినియోగమైనాయని చెప్పి నువ్వు మాట్లాడుతున్న, నీ ప్రభుత్వం మాట్లాడుతున్న మాట చెత్త మాట, దొంగ మాట. ఎందుకంటున్నా అంటే నేను అడిగిన వ్యవసాయ అధికారులను మాట్లాడినా, ఏడికెళ్ళి వచ్చిందా ఈ నెంబర్ అని అడిగిన, వాళ్ళు ఏం చెప్పారు ఎరికైనా, సార్ ఏం లేదు సార్, ఇప్పుడు పత్తి రైతుంటాడు, కంది రైతుంటాడు, చెరుకు రైతుంటాడు, పసుపు రైతుంటాడు, పోడు రై పోడు భూములు చేసుకునే రైతులు ఉంటారు, వీళ్ళెవ్వరికి కూడా రెండో పంట వండదు సార్. ఆ రెండో పంట ఏదైతే పండలేదో ఆ దాన్ని కూడా ఇళ్ళకే నూకినాం అంతా కలిపి. రెండో పంట పండకపోయినా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరేం చేసిండ్రు? ఎందుకంటే పత్తి రైతు ఎనిమిది తొమ్మిది నెలల పంట అది, మిర్చి రైతు ఎనిమిది తొమ్మిది నెలల పంట, కంది రైతు ఎనిమిది నెలల పంట, రెండో పంట వేస్తానికి అవకాశం లేదు. పసుపు, చెరుకు, అట్లాగే పోడు, వీళ్ళెవ్వరు కూడా రెండో పంట వేసుకునే ఆస్కారం లేదు. అయినా రైతు మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో మా ప్రభుత్వంలో ఆనాడు మేము వాళ్ళందరికీ రెండో పంటకు కూడా పైసలు వేసినాం. పత్తి నలభై నాలుగు లక్షలలో వండుతుంది, నలభై నాలుగు లక్షల ఎకరాలలో వండుతుంది. కంది ఏడెనిమిది లక్షల ఎకరాల్లో వండుతుంది, మిర్చి ఆరేడు లక్షల ఎకరాలు వండుతుంది, అదేవిధంగా మన చెరుకు, అదేవిధంగా పసుపు రెండున్నర మూడు లక్షల ఎకరాలు వండుతుంది ఇవాళ తెలంగాణలో. మరి వీళ్ళందరికీ రేపు ఎగ్గొడతావా? మరి వాళ్ళు ఏమి ఇవ్వాలి ప్రమాణపత్రం? నువ్వు అడిగినట్టు అసలు ఎందుకు ఇవ్వాలి ప్రమాణపత్రం? మేము అడుగుతున్నాం ఇవాళ. ఈ లెక్కలన్నీ దాచిపెట్టి ఇగో గీ పైసలు ఏవైతే మేము వేసినామో అవన్నీ దుర్వినియోగమైనాయని చెప్పి క్రషర్లకు పోయినాయి, రియల్ ఎస్టేట్కి పోయినాయి, గుట్టలకు పోయినాయి, రాళ్ళు రప్పలకు పోయినాయి అని అడ్డమైన దౌర్భాగ్య భాష ఏదైతే ప్రభుత్వం మాట్లాడుతుందో ఇది కేవలం rythu bandhu పథకాన్ని బొందబెట్టేటందుకే. రైతు బంధులో ఏదో జరిగింది, తప్పు జరిగింది అని ముందైతే బట్టగాల్చి మీదేసి ఆ తర్వాత ఆ పథకాన్ని బొందబెట్టడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం లెక్క కనబడుతున్నది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.